Friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసండి మనకి గీతా జయంతి అనేది ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. సో ఈ మన హిందూస్ అనేది ప్రతి ఏకాదశి ఎంతో పుణ్యదినంగా పాటిస్తారండి. సో ఈ మార్గశిర మాసం శుద్ధ ఏకాదశి ఎంతో ప్రత్యేకత అయితే ఉందండి. ఎందుకంటే ద్వాపరయుగంలో ఆ రోజే శ్రీకృష్ణుడు అర్జునుడికి గీత వివరించాడంట. సో అందుకు ఈ రోజుని గీతా జయంతిగా జరుపుకుంటారు. సో ఈ సంవత్సరం వచ్చేసి డిసెంబర్ 11 అయితే గీతా జయంతి వచ్చిందండి. ఆ రోజున మనం విష్ణుమూర్తిని పూజిస్తారు. అంటే నారాయణుడి స్వరూపంగా ఉండే విష్ణుమూర్తిని పూజించి ప్రత్యేక పూజలు అయితే చేస్తారండి. సో ఆ రోజు ఏం చేయాలి అంటే మనం సూర్యోదయానికి ముందే లేచి ఈ నారాయణుని అలంకరించి పూజలు చేయాలండి. అనంతరం విష్ణు సహస్రనామం పఠించాలి. అదేవిధంగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో అభిషేకం అయితే చేసుకోవాలండి. మనకి 5 రకాల ఫ్రూట్స్, స్వీట్స్ నైవేద్యంగా పెట్టాలండి. ఆ రోజు ఏదైనా నోరు లేని జీవాలు అయితే ఉంటారు కదండి, పేదవాళ్ళు, అలా మీకు తోచిన విధంగా దాన ధర్మాలు చేయాలని మన పండితులు అయితే మనకు చెప్తారు కదండి, అలా చేయొచ్చండి. సో ఈ డిసెంబర్ 11 గీతా జయంతి రోజు ఏమేం చేయాలి అని చాలామందికి డౌట్ అయితే ఉంటుంది. సో ఇవన్నీ చిన్న చిన్నవే అండి, ఒకసారి ట్రై చేయండి. సో ఆ రోజు ఏంటంటే ఫస్ట్ వచ్చేసి భగవద్గీత పారాయణం అయితే చేయాలండి. ఇది గీత ఇలా చదవటం వల్ల ఏంటంటే జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారం అంటే లభిస్తుంది. అంతేకాకుండా జ్ఞానం కూడా వస్తుందండి. మంత్రం ఏ మంత్రం పఠించాలి అంటే ఓం నమో భగవతే అనే మంత్రాన్ని ఈ రోజైతే జపించడం చాలా మంచిదండి. అండ్ తులసి పూజ అండి. తులసి పూజ కూడా, తులసి అంటే విష్ణువుకి చాలా ఇష్టం అండి. సో ఈ రోజున తులసి మొక్కను పూజించి తులసి దళాలను దేవునికి సమర్పించండి. ఇంకా శ్రీకృష్ణుని ఈరోజు విగ్రహం కానీ చిత్రపటం ముందు కానీ దీపం వెలిగించి ధూపం ఇచ్చి పువ్వులు సమర్పించాలండి. స్వామివారికి వెన్నతో తయారు చేసిన పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలి. ఇంకా ఉపవాసం వచ్చేసి డిసెంబర్ 11న ఉపవాస దీక్ష కూడా చాలామంది అయితే ఉంటారండి. ఇలా ఉండటం వల్ల ఏంటంటే మన మనసు ప్రశాంతంగా అయితే ఉంటుంది. ఆ శ్రీకృష్ణ భగవానుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇంకా ఈరోజు ఏంటంటే దానం అంటే పేదవారికి ఆహారం కానీ బట్టలు, డబ్బు ఇలా దానం కూడా చేయవచ్చండి. ఇవన్నీ ఏంటంటే మనకి ఈ మార్గశిర మాసంలో చేస్తే చాలా మంచిదండి. సో అన్ని నెలలకు కూడా ఈ మాసం శిరస్సు అంటే తల వంటిదండి. మార్గశిరం అంటే ఒక తల అని ఈ మాసాల్లో అంటారండి.
సో మార్గశిర మాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజున శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపించి అర్జునుడికి గీత ఉపదేశం చేశాడండి. ప్రతి మానవుడు కర్మయోగం ప్రకారం నిస్వార్థంగా జీవితం గడపాలి అండి. మోక్షం అంటే భగవంతుని ఆరాధిస్తూ ఆయనలోనే ఐక్యమయ్యే ప్రక్రియ అండి. సో భగవద్గీత జీవిత సత్యాన్ని ఎలా నడుచుకోవాలి అనే విధానాల గురించి వివరిస్తుంది. మనిషి భగవంతునికి ఎలా దగ్గర అవ్వాలో మార్గాన్ని సూచిస్తుందండి. సో అందుకు ఈ గీతా జయంతి రోజున మనము భగవద్గీత పారాయణం కానీ, ఇలా నేను చెప్పిన చిన్ని చిన్ని పనులు కానీ ఆచరించడం వల్ల మనకైతే చాలా మంచి అయితే జరుగుతుందండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel and thank you so much friends.